చాలామంది ఫార్టీ టు సిక్స్టీ ఇయర్స్ మధ్య వాళ్ళు మోకాళ్ళు నొప్పితోనే వస్తున్నారు అండ్ చాలా కన్ఫ్యూజన్గా ఉంటున్నారండి. ఎందుకంటే డైలమా, ఒక డాక్టరు మోకాళ్ళు మారుద్దామండి, మోకాళ్ళు మార్చి రీప్లేస్మెంట్ చేద్దాము అని అంటున్నారు. ఇంకొక వాళ్ళు ఆర్థ్రోస్కోపీ చేసి మెనిస్కస్ టేర్ ఉంది, దాన్ని రిపేర్ చేసి రూట్ రిపేర్ చేద్దాము అని అంటున్నారు. మేము ఏం చేయించుకోవాలో అర్థం కాని సిచ్యువేషన్లో ఉన్నాం సార్ అని సెకండ్ ఒపీనియన్ కోసం వస్తూ ఉంటారు. ఏం లేదండి, సింపుల్. అంటే ప్రజెంట్ జనరేషన్లో ట్రీట్మెంట్ ఆప్షన్స్ చాలా ఉన్నాయి. ఎలా ఉన్నాయంటే, మనము గ్రేడ్ ఫోర్ ఆర్థరైటిస్ ఉంటే కనుక దానికి రీప్లేస్మెంటే సొల్యూషన్ అండి, వేరే ఆప్షన్ ఏం లేదు. అలా కాకుండా కొద్దిగా బార్డర్ లైన్ స్కాన్స్ ఉంటాయి. గ్రేడ్ టూ, గ్రేడ్ త్రీ ఆర్థరైటిస్లో ఉండి మెనిస్కస్ టేర్ ఉన్న వాళ్ళు ఏం చేయాలి అని అర్థం కాని సిచ్యువేషన్లో ఉంటారు. అలాంటి వాళ్ళకి మనము అలైన్మెంట్ ఎక్స్రేస్ స్కాన్స్ తీస్తాం. అలైన్మెంట్ ఎక్స్రేస్ అంటే నిలబడ్డప్పుడు తొంటి మోకాలు మడిమ వరకు ఒక ఎక్స్రే ఉంటుంది, పెద్ద ఎక్స్రే అంటాము. ఆ ఎక్స్రే తీసి మోకాలు స్ట్రైట్గా ఉందా వంకరగా ఉందా తెలిసిపోతుంది. మోకాలు స్ట్రైట్గా ఉంటే మటుకు ఎంఆర్ఐ స్కాన్లో మటుకు లిగమెంట్ ఇంజరీస్ ఉంటే మనము రీకన్స్ట్రక్టివ్ సర్జరీ అని అంటాము. దాన్ని అలైన్మెంట్ కరెక్షన్ లేకుండా కూడా రీకన్స్ట్రక్షన్ అంటే మెనిస్కస్ రూట్ రిపేర్ అయి చేస్తే మీకు చాలా బెటర్గా ఉంటుంది, ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. అండ్ ఫ్యూచర్లో మళ్ళీ నెక్స్ట్ క్వశ్చన్ అడుగుతారు, ఫ్యూచర్లో knee replacement అవసరం పడుతుందా అంటే, మీరు ఇక్కడి నుంచి కొంత జాగ్రత్తగా ఉంటే, అంటే అధిక బరువు ఏదైనా ఉంటే అది తగ్గించుకుంటే మీ future knee replacement next two three ఇయర్స్లో అవసరం అయ్యేది అది maybe seven to eight years వరకు మనం ప్రొలాంగ్ చేయవచ్చు. సో దీన్ని రీకన్స్ట్రక్టివ్ are రెస్టరేటివ్ సర్జరీస్ అంటాము.